హలో ఎవ్రీవన్, దీపాలు చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. రాగి దీపాలన్నా రాగి సామాన్లన్నా సరే ఇత్తలవైనా సరే మనము ఈ విధంగా చూడండి తల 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 మెరుస్తున్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. లోపల కూడా ఈ ఇత్తల వాటికి లోపల కూడా ఏ విధమైన మరక అనేది లేకుండా ఆ మొండి మరకంతా కూడా పోయింది. చూడండి ఎంత మెరుస్తున్నాయో, కొత్త సామాన్ లాగా ఉన్నాయి కదండి, ఎంత బాగున్నాయి అనేసి అనేది. ఈ టిప్ అనేది నేను ఫైవ్ మినిట్స్లో మనం చేత్తో తోమే పని లేకుండా కష్టం లేకుండా అతి సులువుగా చేసే ప్రాసెస్ అనమాట. మనము హెవీ వర్క్లో ఉన్నప్పుడు ఈ దీపాలు తోమాలనేసి అన్నీ కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా మనకి. అలాంటప్పుడు ఈజీ ప్రాసెస్లో ఈజీ మెథడ్లో మనం ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి అనేది కూడా ఈ దీపాలు నేను చెప్తాను. అందుకనేసి అని చెప్పేసి నేను ఒక వీడియో తీద్దామని చెప్పేసి ఈజీ ప్రాసెస్లో అందరికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నేను వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో దీపాలు అనేసి అనేది ఎంత బాగున్నాయి చూడండి, మెరుస్తున్నాయి కదండి. ఫస్ట్లో నేను దీపాలు ఎత్తినప్పుడైతే చాలా నల్లంగా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా వీడియోలో మీకు నేను. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అంటే ఎల్లారంగా ఉండే గిన్నె ఒకటి తీసుకున్నాను అనమాట. చాలు చిన్న గిన్నె అయినా పర్లేదు మనకి. దాంట్లో వాటర్ తీసుకున్నాను నేను, ముక్కాల భాగం వాటర్ అనేది తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. కొద్దిగా అనేసి అంటే కొద్దిగా ఎక్కువగానే ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఇంట్లో వంట సోడా అనేది నేను ఒక రెండు రెండు స్పూన్లు అనేది యాడ్ చేసుకున్నాను. తరువాత నిమ్ముప్పు ఉంటుంది కదా, నిమ్ముప్పు అనేసి అని చెప్పేది అది నేను బాగా నలగొట్టుకునేసి బాగా మెత్తగా నూరేసి ఆ నిమ్ముప్పుని ఒక మూడు స్పూన్లు అనేది యాడ్ చేసుకున్నాను. ఇందులో మనము సర్ఫ్ ఉంటే కూడా మా మామూలుగా గుడ్ల సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ అనేది వేసుకోవచ్చు ఇందులో. లేదా లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ ఎక్సెల్ రిన్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అనేది ఉనింది కాబట్టి దాన్నే వేసుకుంటున్నాను నేను. మరీ ఎక్కువ కూడా వేసుకునే అవసరం లేదు. కొద్దిగా ఆల్రెడీ నేను యూజ్ చేసిన సర్ఫ్ ఎక్సెల్ ఉనింది కదా, దాంట్లో కొద్దిగా అనేది ఉనింది, దాని అనేది మొత్తం అయితే నేను అంతా యాడ్ చేసుకునేస్తున్నాను నేను. దీన్ని ఈ మిశ్రమాన్ని మొత్తము కొద్దిగా అట్లా స్పూన్ ఎత్తుకొని, స్పూన్ అన్నా ఇంకేమైనా గెరిటన్నా ఎత్తుకొని మనము ఈ విధంగా కలబెట్టుకోవాలి. ఈ విధంగా అనేసి అనేది మొత్తం మిక్సప్ చేసుకోవాలి. మనకి చూస్తున్నారు కదా పైకి బురుగు అనేది వస్తుంది కదా, అంతే అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఇందులోకి మనము ఇప్పుడు ఈ రాగి దీపం ఉంది కదా, రాగిది ఈ ఈ చూడండి ఎంత బాగా వస్తూ ఉందో, ఎంత బాగా అస్సలు ఫైవ్ మినిట్స్లో కూడా కాదండి, ఒకే ఒక సెకండ్లో అట్లా లేపి అట్లా ఎత్తేసాను. చూడండి ఎంత బాగా వస్తూ ఉందో, ఎంత బాగా మెరిసిపోయిందో, కొత్త దానిలాగా మెరుస్తుంది కదా, ఎంత తేటంగా వచ్చేసిందో చూడండి. ఈ బౌల్ అయితే చూపిస్తున్నాను, ఇది ఇది చూడండి ఎంత బాగుందో.
ఫైవ్ మినిట్స్ అండి. నేను కాసేపు అనేసి అనేది అట్లా పెట్టి తిప్పడం వల్ల కాసేపే చేత్తో పని లేకుండా, ఎలాంటి మనకు ఒత్తిడి లేకుండా, ప్రెషర్ లేకుండా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. పైనున్న ఈ దీనికి దీనికి డిఫరెంట్ చూడండి ఎంత బాగుందో, బాగా మెరిసిపోతుంది కదా కొత్త దానిలాగా. ఏ విధమైన మనకి ఈ ఇదనేది లేదనమాట, అంత బాగుందనమాట. చూడండి మెరుగు ఎలా వచ్చేసిందో, మెరుస్తూ ఉంది కదా. మీరు అనుకోవచ్చు యూట్యూబ్ కోసం అని చెప్పేసి ఇట్లా చేస్తుందేమో, అస్సలు ఈ విధంగా వస్తుందా అనేసి అనుకోవచ్చేమో. నేను చెప్పిన ప్రాసెస్లో ఆ విధంగా బేకింగ్ సోడా, కల్లుప్పు, ఇడ్లీ సోడా ఉంటుంది కదా, ఇడ్లీ సోడా, కల్లుప్పు, నిమ్మప్పు, నిమ్మప్పు లేకపోతే నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ అనేది మనం పిండుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో వేసుకున్నా కూడా మీరే చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి. నేను ఈ టిప్ అనేసి అని చెప్పేది నేను చూసి ట్రై చేసిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పేసి ఇదే నేను రెండోసారి నేను ఇప్పుడు నేను చూపించడము చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తూ ఉందో. ఆ విధంగా చూడండి, ఒకే ఒకసారి అట్లా తిప్పాను, తిప్పానో లేదో చూడండి ఎంత బాగా వస్తూ ఉందో, మెరిసిపోతూ ఉంది. రాగే కాదండి, రాగి సామానమే కాదండి, ఇత్తడి సామాన్లు అయినా కూడా సరే, ఇత్తడి సామాన్లు కూడా దీంట్లో ఫైవ్ మినిట్స్ అట్లా వేసి పెట్టేసి అలానే ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంచేయండి. ఫైవ్ మినిట్సే చాలండి, ఐదే ఐదు నిమిషాల్లో అట్లా ఎత్తేయండి. ఎంత బాగా మెరుస్తుందో, ఎంత ఎలాంటి మురుకున్నా కూడా డస్ట్ ఉన్నా కూడా మనకి అంతా అసలు పోతుందండి. ఈ ఆరతి దీపం ఉంది కదా, హారతి దీపానికి కూడా బ్లాక్ నలుపు అనేది ఆరతి ఇవ్వడం వల్ల ఆ కర్పూరం నలుపు అనేది వచ్చేస్తుంది. అది కూడా నలుపు అనేది కూడా బాగా రిమూవ్ అయిపోయింది. నేనైతే అస్సలు నమ్మలేదు. ఈ నేను చూశాను, ఇప్పుడు నేను పోదేమనేసి అనుకున్నాను, చాలా అస్సలు నేను నమ్మలేకపోయాను. చాలా భలే పనిచేసింది ఈ దీపం. చూడండి ఈ దీపానికి కూడా ఆయిల్ అంతా ఉంది కదా, అస్సలు నేను అసలు ఏమీ కూడా అస్సలు ఏమీ తొడవలేదు. ఎలా ఉందో చూడండి, ఈ బ్లాక్ అంతా కూడా పోతా ఉంది. దీపాలు చూడు ఇలా ఉన్నాయి కదా, ఎంత నల్లగా ఉండే దీపాలు, ఇంత ఇదిగా ఉండే దీపాలు అనేసి అనేది ఇందులో వేయడం వల్ల మనకి అస్సలు నమ్మశక్తమే కాదు, అంత బాగా వస్తుంది దీపం కూడా. ఈ దీపం కూడా ఫైవ్ మినిట్స్ అనేది మనము ఈ విధంగా ఈ నీళ్ళల్లో ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేస్తే వదిలేస్తే మనకి ఈ ఫలితం అనేది చాలా వస్తుందండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. కష్టం లేదు, ఈజీ ప్రాసెస్లో చేయొచ్చండి. మనం పనులు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు చేసుకోవచ్చండి. ఈ విధంగా మనము చేసుకోవడం వల్ల మనకి పని కూడా మనకి ఈజీగా అయిపోతుంది, ప్రెజర్ అనేది ఉండదన్నమాట, చికాకు అనేది రాదనమాట. మనకి ఆన్ the way easy ప్రాసెస్లో కూడా చేయొచ్చండి. ఈ విధంగా మనము మనకు కూడా ఎప్పుడైనా చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి దీపం అనేది ఎంత మెరిసిపోతుంది, ఎంత బాగా వస్తుంది చూడండి. చూడండి ఈ విధంగా కూడా మీరు కూడా ట్రై చేయండి. బాగా వచ్చింది కదా, కొత్త దానిలాగా దీపం అనేది ఎంత బాగా మెరిసిపోతూ ఉందో చూడండి ఫ్రెండ్స్.
ఈ విధంగా అన్ని దీపాలు కూడా నేను ఈ విధంగానే చేస్తున్నాను. నేను ఆ బ్లాక్ అనేసి అనేది కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ అనేది అలానే ఉంచేయాలి, మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఎంత బాగా పనిచేస్తూ ఉంది చూడు ఈ సర్ఫ్ అనేసి అనేది కూడా. అస్సలు మనకి దీంట్లో ముక్కాల భాగము ఎందుకంటే ఈ విధంగా రిమూవ్ అవుతుంది అనేసి అంటే నిమ్మప్పు ఉంటుంది కదా, నిమ్మప్పు అనేది చాలా యూస్ఫుల్గా మనకు భలే చాలా పనిచేస్తుందండి ఈ నిమ్మప్పు అనేసి అనేది. చూడండి దీపాలన్నీ ఇప్పుడు నేను మొత్తం కడిగేశాను కదా, మనకు శ్రమ లేకుండా ఎంత బాగున్నాయి చూడండి, మెరిసిపోతున్నాయి కొత్త వాటిలాగా. మనం వాటర్ ఉంటుంది కదా, వేరే వాటర్లో వీటినన్నిటిని మొత్తం కడిగేసి తనీగా పెట్టుకోవాలి. తనీగా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనము వెండి గుడ్డ ఎత్తుకొని, తడి గుడ్డ లేకుండా ఎండు గుడ్డ ఎత్తుకొని మనము బాగా ఈ విధంగా వాటర్ అనేది లేకుండా తుడిచేస్తే మనకి మచ్చలు అనేది ఉంటాయి కదా, మరకలు అనేది లేకుండా బాగా ఉంటాయి అన్నమాట. ఇత్తల సామానం అయితే మనకి ట్వంటీ డేస్ వరకైనా మనకు అలానే కలర్ పోకుండా కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. రాగి సామాన్లు అయితే ఆ విధంగా ఉండదండి. ఇవి త్రీ డేస్కి మనకి ఈ విధంగా నల్లంగా అయిపోతాయి అన్నమాట. మనం ఏమంటే ఈ రాగి సామాన్లు అనేసి అనేది మనము మరీ ఎక్కువగా డస్ట్ ఉండే ప్లేస్లో పెట్టకుండా మనం ఒక దగ్గరనే సర్వ్ చేసి పెట్టుకున్నామంటే మనకి బాగుంటాయి అన్నమాట. రాగివైతే తోముకోవాలి మనం అప్పుడప్పుడు. ఇత్తలవైతే మనకి ట్వంటీ డేస్ వరకైనా అలానే మెరుస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా మెరిసిపోతా ఉందో దీపం అనేసి అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకా చాలామందికి తెలుస్తుందన్నమాట, ఈ విధంగా ఎట్లా చేయాలనేసి తెలుస్తుందన్నమాట. మళ్ళీ ఇంకా నేను పంపించే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి యూజ్ఫుల్గా ఉండే టిప్స్ అని నేను చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.